సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, కల్పనాసాధ్యమైన సంతోషం.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, కల్పనా సాధ్యమైన తీసుకుని రా, వైట్ తీసుకుని. నువ్వు అది కింద పడేసాయి, అది ఎందుకు నీకు? వైట్ తీసుకో, వైట్ కాపుతా. కృపగల దేవ, మహోన్నతుడ యేసయ్య, వందనాలు, స్తోత్రాలు. దయగల రాజా, పరలోకపు తండ్రి, మీ పాదాలకు వందనాలు. అయా, బిడ్డను జ్ఞాపకం చేసుకుని బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. మీ రాజ్యానికి వారసురాలుగా చేసినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అయా ప్రభా, ఇప్పుడు బాప్తీసం మీ నామంలో ఇస్తుండగా యేసయ్యా మీరే దీవించి ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామములో. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి నీ పాపాల నిమిత్తం వచ్చి చనిపోయి తిరిగి లేచిన నమ్ముతున్నావా?
నమ్ముతున్నానండి.
Right, very good. మరి నీ పాపాలన్నీ దేవుని దగ్గర, యేసయ్య దగ్గర ఒప్పుకున్నావా?
ఒప్పుకున్నాను.
యేసే దేవుడని నమ్ముచున్నావా?
నమ్ముచున్నానండి.
యేసు ప్రభు తిరిగి మరలా రానయ్య ఉన్నానని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
ఆయన రాజ్యాల్లో నిన్ను కూడా తీసుకొని వెళ్తారని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
Right, okay. అలాగనే నువ్వు బాప్తిసం తీసుకున్న తర్వాత ఎప్పటి నుండి మరి నీవు జీవితాంతం ప్రభుకి దేవుని బిడ్డగా నమ్మకంగా బ్రతుకుతావా?
బ్రతుకుతానండి.
Very good. గట్టి తండ్రి పట్టుకో, తండ్రి యొక్క కుమారుని యొక్క గబక్కన లేపాలి గట్టిగా. తండ్రి యొక్క కుమారుని యొక్క యేసు క్రీస్తు నామములో బాప్తిసం ఇస్తున్నాను.
తల మునగల,
మునగ
తల మునగలేదు అది.
తల మునగలేదు.
తల మునగల.
తండ్రి యొక్క కుమారుని యొక్క యేసు క్రీస్తు నామములో బాప్తిసం ఇస్తున్నాను. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
పాప కిందకండి.
కృపగల దేవా, మహోన్నతుడా యేసయ్య, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. ఈ నీటిని మీరు పరిశుద్ధపరిచినందుకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ నీటిని నీటిగాను వాక్యాన్ని ప్రభా మరలా ప్రభా దీన్ని ప్రభా నీ నామంలో ప్రభా నాయన ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మీరు జీవించి జీవనదిగా ఉండే భాగ్యం దయచేయండి. ఇదే స్థలంలో అనేకులకు ప్రభా బాప్తిసాలు ఇవ్వటానికి కృప చూపించి దయ చూపించు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తూ, అలాగే నాయన ఆరుగురు బిడ్డలు ప్రార్థన ఆయన బాప్తిసం తీసుకున్నారు. వారికి నేను ఇది మొదలుకొని నిరంతరము మీరు తోడుగా ఉండి పరిశుద్ధాత్మ అనే వరము పొందుకొని నీ బిడ్డలుగా భయభక్తులు కలిగి అయా విశ్వాసులుగా భక్తులుగా దీవించే భాగ్యం దయచేయమని. ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నిన్ను